నిజామాబాద్ జిల్లా బ్రేకింగ్ న్యూస్. మహారాష్ట్రలోని ఎగువ ప్రాంతం నుంచి భారీగా వరదలు వస్తున్న సందర్భంగా కందకుర్తి గోదావరి బ్రిడ్జి మరియు పుష్కర ఘాట్లను పర్యవేక్షించిన పోలీస్ కమిషనర్. నేడు బోధన్ డివిజన్ పరిధిలోని రెంజల్ మండలంలోని కందకుర్తి గ్రామ సమీపంలో గల కందకుర్తి గోదావరి బ్రిడ్జిని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీ పి. సాయి చైతన్య పర్యవేక్షించడం జరిగింది. ఈ సందర్భంగా కందకుర్తిలో గల ఎగువన నిజాంసాగర్ కెనాల్ నుండి భారీగా వస్తున్న వరద ప్రవాహం వలన కందకుర్తి గోదావరి బ్రిడ్జి వరకు దాదాపు వచ్చింది. అదేవిధంగా పుష్కర్ ఘాట్ను కూడా పర్యవేక్షించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ రానున్న 2-3 రోజులు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సమాచారం మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వరద ఉధృతి ఎక్కువగా ఉన్నందున ప్రజలు ఎవరు కూడా నీటి ప్రవాహం వద్దకు రాకూడదని కోరారు. అత్యవసర సమయంలో సంబంధిత రెంజల్ పోలీస్ స్టేషన్ వారిని లేదా డయల్ 100 లేదా పోలీస్ కంట్రోల్ రూమ్ 100 సంప్రదించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా బోధన్ ACP P. Srinivas, Bodhan rural CI Shri Vijay Babu, Renjal CI Shri K. Chandramohan, మండల వ్యవసాయ అధికారి శ్రీ సిద్ది రామేశ్వర్, ఏఈఓ శ్రీ గోపికృష్ణ తదితరులు గలరు.